Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి medipally లో dmart నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అంటే సేల్ కి వచ్చాయండి. ప్రీమియం లగ్జరీస్ ఫ్లాట్ అయితే ఇది మనకి కార్నర్ బిట్ అండి. సో ఇక్కడైతే మనకి west and south facing corner bit వచ్చింది. సో చుట్టుపక్కల మొత్తం చూసుకుంటే గార్డెనింగ్ ఉంది. అండ్ ఓవరాల్ లొకేషన్ చూసుకుంటే చాలా పీస్ఫుల్ గా చాలా మంచిగా గార్డెనింగ్ తో చాలా బాగుందండి. సో మొత్తం ఓవరాల్ గా గ్రీనరీ ఉంది. అండ్ దీంట్లో మొత్తం ఇది HMDA layout, Sairam Nagar colony అండి. సో చుట్టుపక్కల మొత్తం చూసుకొని చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ apartments అనేది కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నారు. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే మనకి వెస్ట్ ఫేస్ అండ్ ఇక్కడ మనకి 30 ఫీట్ రోడ్ వస్తుంది. సౌత్ ఫేసింగ్ లో అయితే మనకి 40 ఫీట్ రోడ్ వస్తుంది. ఓవరాల్ గా ఎలివేషన్ చూసుకుంటే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. దీంట్లో మనకి 2 and 3 BHK flats అనేవి సేల్ కి వచ్చాయి. 2 BHK అయితే 1150 SFT అంటే 3 BHK అయితే 1550 SFT. So overall గా ఎలివేషన్ చూసారు కదా, ఇక్కడ గేట్ చూడండి అండ్ బయట మొత్తం గార్డెనింగ్ కి స్పేస్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే ఇది మనకి 30 ఫీట్ రోడ్ అండ్ మనకి పార్కింగ్ కి మంచిగా స్లోప్ అనేది ఇచ్చారు. ప్రతి పార్కింగ్ ఇదంతా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో మొత్తం సెట్ బ్యాక్ చూసుకుంటే మనకి గార్డెనింగ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ట్రాన్స్ఫార్మర్ అండ్ పవర్ బ్యాకప్ కూడా ఉంది. అండ్ ప్రతి ఫ్లాట్ కి మనకి ఎదురుగా చూస్తే ప్రతి ఫ్లాట్ కి మనకి మీటర్ ఉంది. అండ్ ఇక్కడ ప్రతి ఫ్లాట్ కి పార్కింగ్ ఏరియా అనేది ఇచ్చారు. సో మొత్తం సెట్ బ్యాక్ లో చూసుకున్నట్లయితే మనకి గార్డెనింగ్ చేశారు, చాలా మంచిగా ఉన్నాయండి. సో ట్రీస్ పెట్టేశారు, ప్లాంటేషన్ చేశారు. అండ్ ఇక్కడ మనకి లిఫ్ట్, సో ఇక్కడ మనకి steps area, stair case. So ఇక్కడ లిఫ్ట్ ఏరియా చూపిస్తాను చూడండి. అండ్ మనకి rain water harvesting, sump, bore ప్రతిదీ ఉందండి. సో చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పవచ్చు. సో పార్కింగ్ ఏరియా మొత్తం చూసారు కదా, ఇప్పుడు డిలే చేయకుండా మనం మన ఫ్లాట్ కి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనకి లిఫ్ట్ పక్కనే మనకి ఫ్లాట్ అనేది ఉంది. సో ఫ్లాట్ చూసుకున్నట్లయితే డోర్ అయితే చాలా మంచిగా ఉందండి. సో చాలా క్వాలిటీ డోర్ అనేది పెట్టారు టేక్ వుడ్ తో. సో లోపలికి వచ్చేద్దాం. సో ఇక్కడ ఇదంతా హాల్ ఏరియా. సో ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి టీవీ పాయింట్. సో ఇక్కడ మనకి ఆల్రెడీ ఇది తీసుకున్నారండి, ఫ్లాట్ అనేది సోల్డ్ అవుట్ అయింది. సో నేను మీకు మోడల్ ఫ్లాట్ అని చూపిస్తున్నాను. ఇంటీరియర్ వర్క్ అనేది నడుస్తుంది. సో చాలా బాగుంది చూడండి, ఫ్లాట్ అయితే చాలా లగ్జరియస్ గా ఉంది. సో ఇదంతా బ్యాక్ సైడ్ నుంచి నేను మొత్తం హాల్ కవర్ చేస్తున్నాను. మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, ఎదురుగానే మనకి ఇంకొక ఫ్లాట్ కూడా ఉంది. సో నెక్స్ట్ ఇప్పుడు మనం కిచెన్ ఏరియా కవర్ చేద్దాం. So Medipally beside of dmart అంటే జస్ట్ 100 మీటర్స్ dmart మనకి మేకాల బాలారెడ్డి ఫంక్షన్ హాల్ కి ఉందండి. సో అయితే ఇది మనకి 500 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. West and south corner. So west అయితే 30 ఫీట్ రోడ్. ఇది మనకి kitchen, open kitchen. So L shape లో చాలా బాగుంది. కిచెన్ కి ఆనుకుని మనకి యూటిలిటీ ఏరియా కూడా ఉంది, చూపిస్తున్నాను చూడండి. అయితే మనకి సౌత్ అయితే 40 ఫీట్ రోడ్ వస్తుంది. సో మనకి ఫ్లాట్స్ వచ్చి East and West Facing లో ఉన్నాయి. సో టోటల్ గా 10 యూనిట్స్ ఉన్నాయండి. సో మనకి ఓన్లీ 4 ఫ్లాట్స్ అంటే అవైలబుల్ ఉన్నాయి. సో మనకి ఈస్ట్ అయితే ఒకటే ఉంది, వెస్ట్ అయితే 3 ఉన్నాయి. సో 1150 ఫ్లాట్ అయితే ఒకటే అవైలబుల్ లో ఉంది, 1550 3 అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. సో మనకి 100% వాస్తు అప్రూవల్స్ కూడా ఉన్నాయి. ఇది 3 BHK flat చూపిస్తున్నాను నేనైతే. అండ్ మనకి బ్యాంక్ లోన్ కూడా 80% వరకు వస్తుందండి. అండ్ మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చి మనకి 48 స్క్వేర్ యార్డ్స్ వస్తున్నాయి. సో ఓన్లీ 3 flats available ఉన్నాయి కాబట్టి డిలే చేయకుండా ఈ ఫ్లాట్ మీ సొంతం చేసుకోండి. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ మనకి ఇంటీరియర్ వర్క్ అనేది అయిపోయింది దీంట్లో. అండ్ మనకి ఇక్కడ నుంచి అటాచ్డ్ బాల్కనీ ఏరియా ఉంది. సో ఇక్కడ మనకి వాష్ బేసిన్ అండ్ ఇక్కడ మనకి చూసుకుంటున్నట్లయితే వాష్రూమ్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ నుంచి బయట నుంచి చూసుకుంటే మనకి మొత్తం ఓవరాల్ గా లొకేషన్ కనిపిస్తుంది. సో బాత్రూమ్ లో కూడా మనకి మంచిగా టైల్స్ అనేది పెట్టారు. సో చాలా మంచి లొకేషన్ అని చెప్పవచ్చు. సో ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో మనం ఇంకొక బెడ్రూమ్ చూస్తున్నాము. సో ఇక్కడ చూస్తే కామన్ వాష్రూమ్ అండి మనకి. సో మనకి ఇండియన్ వాష్రూమ్ ఇచ్చారు. సో వాష్రూమ్ కూడా మనకి టైల్స్ గ్రే కలర్ లో మంచిగా గలీజ్ కాకుండా మంచిగా ఉంది. అండ్ ఇక్కడ మనకి ఇంకొక బెడ్రూమ్ చూపిస్తున్నాను. సో ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బాగా చేశారు చూడండి. ఇక్కడ దీంట్లో మనకి సింపుల్ గా ఉంది. అండ్ వెంటిలేషన్ పర్పస్ చాలా పెద్ద విండోస్ పెట్టారు. అండ్ క్వాలిటీ విండోస్ అనేటివి పెట్టారండి వీళ్ళు, యూపీవీసీ విండోస్. ఇక్కడ నుంచి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. సో ఇది మనకి అటాచ్డ్ వాష్రూమ్ చూపిస్తుంది. ఇది వెస్ట్రన్ వాష్రూమ్ అండి. సో చాలా క్వాలిటీ పెట్టారండి. వెస్ట్రన్ వాష్రూమ్ కూడా చాలా బాగుంది. వరంగల్ highway జస్ట్ మనకి 200 మీటర్స్ అండి. sampoornahotel బ్యాక్ సైడ్ అని వస్తుంది. అండ్ మనకి dmart నుంచి బిసైడ్ లో వస్తుంది. Schools, colleges, hospitals and malls కూడా just near by. New Rachakonda commissionerate వచ్చి మనకి జస్ట్ 2 కిలోమీటర్స్. మన hyderabad లో ఫేమస్ చెర్లపల్లి రైల్వే స్టేషన్ అండి, 6 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. ఓఆర్ఆర్ చూసుకుంటున్నట్టయితే 5 కిలోమీటర్స్. పోచారం ఇన్ఫోసిస్ చూసుకున్నట్టయితే 4 కిలోమీటర్స్. సో డిలే చేయకుండా ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ అనేది కవర్ చేద్దాం పదండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. టెర్రస్ మొత్తం చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉందండి. ఏమైనా ఫంక్షన్ చేసుకోవాలని మంచిగా చేసుకోవచ్చు. సో మొత్తం ఫ్లాట్ అయితే చూసారు కదా, చాలా మంచిగా ఉందండి. చాలా లగ్జరియస్ ఫ్లాట్ అని చెప్పవచ్చు. అండ్ ఓవరాల్ లొకేషన్ చూసుకుంటే మీరు ఇక్కడ చూసినట్లు బిల్డింగ్స్ చూసినట్లు అర్థమైతుంటది. ఎందుకంటే చాలా ఇండిపెండెంట్ హౌసెస్, apartments అనేటివి ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ తెలుసుకుందాము. దానికన్నా ముందు చాలా మంది వీడియో చూసినా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 5,500 పర్ SFT అంటున్నారు, నెగోషియబుల్. ఓకే, ఎమ్యూనిటీస్ చార్జెస్ వచ్చి 4 lakhs అంటున్నారండి. సో ఏమైనా డీటెయిల్స్ డౌట్స్ ఉన్నాయంటే డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో డైరెక్ట్ బిల్డర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. మరి ఇంకోసారి చెప్తున్నానండి, మనకి మొత్తం 3 BHK SFT వచ్చి 1550 అండ్ 2 BHK SFT వచ్చి 1150. అయితే మనకి పర్ SFT వచ్చి 5,500 అంటున్నారు, నెగోషియబుల్. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.